స్వామి శరణం, స్వామి శరణం, స్వామి శరణం. అఖిల భారత అయ్యప్ప దీక్షా ప్రచార సమితి ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నటువంటి నీ గానమే నా ప్రాణం అనేటువంటి కార్యక్రమం 55వ వేదిక ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా తిరుపతి నగరానికి దగ్గరలో ఉన్నటువంటి చంద్రగిరి మండలం ఐతేపల్లి గ్రామం సుందరగిరి అయ్యప్ప స్వామి వారి దేవస్థానం ఎదురుగా ఉన్నటువంటి జిఆర్కే ఫంక్షన్ హాల్లో రేపటి రోజున అనగా 19/10/2025 ఆదివారం ఉత్తరా నక్షత్రాన్ని పురస్కరించుకొని 55వ వేదిక నీగానమే నా ప్రాణం జరగబోతున్నది. ఈ కార్యక్రమానికి పెద్దలు జాతీయ వ్యవస్థాపకులు అధ్యక్షులైనటువంటి రాజు దేశపాండే గారు, మరియు గౌరవ సలహాదారులు కేశవ గురుస్వామి గారు, వనపర్తి జిల్లా అధ్యక్షులు అక్కడ దేవస్థాన అధ్యక్షులైనటువంటి ముద్దుకృష్ణ గురుస్వామి గారు, ఇతర గురుస్వాములు అందరూ కూడా విచ్చేస్తున్నారు. ప్రతి ఒక్క హిందూ బంధువు దీక్షాదారులు అందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి స్వామివారి నామ సంకీర్తన ప్రోలుతూ స్వామివారి దివ్య నామాన్ని మీ అందరి నోట పలకరిస్తూ స్వామివారి కృపా కటాక్షం పొందవలసిందిగా కోరుతున్నాం. నేను మీ వాసు గురుస్వామి, అఖిల భారత అయ్యప్ప దీక్షా ప్రచార సమితి ఆంధ్రప్రదేశ్ ప్రధాన కార్యదర్శి. స్వామి శరణమయ్యప్ప.
అస్మత్ శ్రీ గురుభ్యో నమః. స్వామి శరణమయ్యప్ప. నేను ముద్దుకృష్ణ గురుస్వామి, వనపర్తి జిల్లా అఖిల భారత అయ్యప్ప దీక్షా ప్రచార సమితి. ఈరోజు రాజు పాండే గారు వ్యవస్థాపక అధ్యక్షులు ఏదైతే 4 రాష్ట్రాల్లో తీసుకున్నటువంటి గొప్ప నిర్ణయం నీ గానమే నా ప్రాణం, చాలా విశేషంగా మనకు తిరుపతి జిల్లాకు అతి సమీపంలో ఉన్నటువంటి చంద్రగిరి మండలానికి దగ్గర ఈ యొక్క కార్యక్రమం జరుగుతూ ఉంది. విశేషంగా సాయంకాలం నుండి వివిధ ప్రాంతాల నుండి ఇక్కడికి గానపరులు భక్తులందరూ కూడా చేరుకుంటూ ఉన్నారు. ఈ కార్యక్రమాన్ని ముందుండి నడిపిస్తున్నటువంటి పెద్దలకందరికీ కూడా స్వాగతం పలుకుతూ అఖిల భారత అయ్యప్ప దీక్షా ప్రచార సమితి వనపర్తి జిల్లా కమిటీ తరఫున, వనపర్తి జిల్లా తరఫున హృదయపూర్వకమైనటువంటి నమస్సుమాంజలు, స్వాగత నమస్కారాలు తెలియజేస్తూ స్వామి శరణమయ్యప్ప.
గానామృత ప్రియమే శరణమయ్యప్ప. అఖిల భారత అయ్యప్ప దీక్షా ప్రచార సమితి ఎంతో చక్కగా 40 వసంతాల పైగా పూర్తి చేసుకుంటూ నీ గానం నా ప్రాణం 10 సంవత్సరాల క్రితం మొదలుపెట్టినటువంటి ఈ కార్యక్రమం ఆఖరి వేదిక ఇది, 55వ వేదిక. అది కూడా తిరుపతికి సమీపంలో ఉన్నటువంటి చంద్రగిరి మండలం ఈ ఐదేపల్లి గ్రామంలో జిఆర్కే ఫంక్షన్ హాల్లో ఇక్కడ స్థానికులందరూ కూడా కలిసి, ఇక్కడ ఉన్నటువంటి మా యొక్క కుటుంబ సభ్యులందరూ కలిసి చక్కగా నిర్వహిస్తున్న ఈ కార్యక్రమంలో రేపు ఉదయం ఉత్తరాంశం సందర్భంగా ఉదయం పతాకావిష్కరణ, గోపూజా కార్యక్రమం, దీపప్రజ్వలన కార్యక్రమంతో పాటుగా ఉదయం 6 గంటల సాయంత్రం 6 గంటల వరకు అఖండ నామ సంకీర్తన భజనా కార్యక్రమం ఉంటుంది. గాయకులు, భజనా సంకీర్తన పరులు, అలాగే భక్తులు మాల్లో ఈ సంవత్సరం దీక్షలు కూడా చాలామంది ముందుగా వేశారు కాబట్టి దీక్షాదారులు అందరూ కూడా విచ్చేసి చక్కగా ఈ కార్యక్రమం విజయవంతం చేయాలి. దీనికి ముందు నడిపిస్తున్నటువంటి మా వ్యవస్థాపక అధ్యక్షులైనటువంటి శ్రీ రాజేష్ పాండే గారు, అలాగే మా వనపర్తి జిల్లా శాఖ అధ్యక్షులైనటువంటి ముత్తుస్వామి గారు, మా ఆంధ్రప్రదేశ్ శాఖ అయినటువంటి ప్రధాన కార్యదర్శి అయిన మా వాసు గురుస్వామి, అలాగే స్థానికులైనటువంటి
చంద్ర
చంద్ర గురుస్వామి గారు ఇక్కడ మాకు ఇక్కడికి ఈ యొక్క శాఖలో మా తిరుపతి జిల్లాకి ఒక ప్రధానమైనటువంటి కార్యదర్శిగా ఉంటూ చక్కటి కార్యక్రమం నిర్వహిస్తూ ఈ కార్యక్రమం ముందుండి శంకరయ్య గురుస్వామి నేతృత్వంలో ఈ కార్యక్రమాన్ని ఇంత చక్కగా ఇక్కడ నిర్వహించినందుకు నేను కూడా మోహన్ గురుస్వామి గారు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు అందరూ మా కుటుంబ సభ్యులందరూ కూడా చక్కగా ఈ కార్యక్రమాన్ని దగ్గర ఉండి నడిపిస్తూ ఈ రూపు ఇప్పుడే నేను ఇక్కడికి చేరుకున్నా, ఒక అర్ధగంట అయింది. ఈ కార్యక్రమం రేపు ఉదయం జరుగుతుంది కాబట్టి గాయకులు, భజనా కీర్తన పరులు, అలాగే భక్తులు అందరూ కూడా చక్కగా ఈ కార్యక్రమం విజయవంతం చేసి ఆ స్వామి కృపా కటాక్షాన్ని పొందాలని కోరుకుంటున్నాం. అలాగే ఈ సంవత్సరానికి ఇది ఆఖరి వేదిక, మళ్ళీ వచ్చే సంవత్సరం ఫిబ్రవరి నుంచి మొదలవుతుంది కాబట్టి దయచేసి అందరూ కూడా చక్కగా ఈ కార్యక్రమం విజయవంతం చేసి భగవంతుని కృపా కటాక్షాలు పొందాలని కోరుకుంటూ మీ కేశవ గురుస్వామి, అఖిల భారత దీక్షా ప్రచార సమితి. స్వామియే శరణమయ్యప్ప.
స్వామి శరణం, స్వామియే శరణమయ్యప్ప. అఖిల భారత అయ్యప్ప దీక్ష ప్రచార సమితి మన జాతీయ వ్యవస్థాపకులు రాజు దేశపాండే గురు ఆధ్వర్యంలో తిరుపతి జిల్లాలో 55వ వేదిక జరుగుతున్న సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వాసు గురుస్వామి గారు, ప్రచార కార్యదర్శి మన వనపర్తి గురు అధ్యక్షులు స్వామి ముద్దు కృష్ణ స్వామి గురుగారికి ఇచ్చేసినందుకు, మన గౌరవ సలహాదారులు మన కేశవ గురుస్వామి గారికి, మోహన్ ఆర్గనైజింగ్ తిరుపతి జిల్లా అఖిల భారత అయ్యప్ప దీక్ష ప్రచార సమితి జిల్లా ఆర్గనైజింగ్ సెక్రటరీ గారు, వైస్ ప్రెసిడెంట్ తిరుపతి జిల్లా శాఖ మన కుప్పయ్య స్వామి గారు, కొండల స్వామి, ప్రకాశం డిస్టిక్ ఒంగోలు గౌరవ అధ్యక్షులు, సహకార కార్యదర్శి అందరూ కూడా శంకరయ్య గురుస్వామి ఆధ్వర్యంలో ఈ తిరుపతి జిల్లాలో జరుగుతున్న 55 వేదికకి భక్తాదులందరూ కూడా విచ్చేసి జయప్రదం చేయవలసిందిగా ప్రార్థిస్తున్నాం. స్వామి శరణమయ్యప్ప.
స్వామి సద్గురునాథనే, సమస్త అపరాధ రక్షకనే,
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
నీ గానమే నా ప్రాణం 55వ వేదికకు సమితి కుటుంబ సభ్యులందరూ కూడా 4 రాష్ట్రాల బాధ్యత గల పదాధికారులు అందరూ కూడా ఇక్కడ విచ్చేస్తున్నారు. వారందరికీ కూడా పేరు పేరున స్వాగతం. శంకరయ్య గురుస్వామి నేతృత్వంలో మరి చంద్రస్వామి, మోహన్ స్వామి, మరి కార్యవర్గం సంపూర్ణ సభ్యులు, సమితి తిరుపతి జిల్లా సంబంధించిన సమస్త సభ్యుల సహకారంతో రేపు జరగబోయే అంగరంగ వైభవంగా 55వ వేదిక కార్యక్రమానికి వస్తున్న అనేక మంది భక్తులకు, హిందూ బంధువులకు ఇదే మా హృదయపూర్వక స్వాగతం. మీ రాజు దేశపాండే, అఖిల భారత అయ్యప్ప దీక్షా ప్రచార సమితి.
స్వామియే శరణమయ్యప్ప.